నమస్తే, నేను ప్రియా. Welcome to Tada media news. Kamareddy Padmashali సంఘంలో గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఆదివారం జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా న్యాయ సలహాదారు సిద్దిరాములు మాట్లాడుతూ సమానత్వం కోరుకునేది భారత రాజ్యాంగం అన్నారు. దేశంలోని నూట నలభై ఎనిమిది కోట్ల మంది ప్రజలు భగవద్గీత చదవాలన్నారు. జిల్లా ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. భారత రాజ్యాంగం అమల్లోకి రావడం వల్లనే బాల్య వివాహాలు రూపుమాపడం సాధ్యమైందన్నారు. ఆర్టికల్ పద్నాలుగు ప్రకారం చట్టం ముందు ప్రజలందరూ సమానులేనని చెప్పారు. ఆర్టికల్ పంతొమ్మిది ప్రకారం వ్యక్తులు తనకు నచ్చిన చోట నివసించే హక్కు కలిగింది అని పేర్కొన్నారు.
భారతదేశ ప్రజలందరికీ కూడా ఈ భారతదేశ గణతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికి కూడా శుభాకాంక్షలు. ముఖ్యంగా నేను ఏమంటున్నా అంటే, ఈ భారతదేశంలో రాజ్యాంగం అమల్లోకి రాకముందు ఈ భారతదేశంలో నరబలులు అనేటివి ఉంటుండే, ఈ భారతదేశంలో బాల్య వివాహాలు అనేటివి ఉంటుండే, ఈ భారతదేశంలో వితంతు వివాహాలు అనేటివి ఉండేటివి కాదు, ఈ భారతదేశంలో అస్పృశ్యత అనేది బలంగా ఉంటుండే. కానీ ఇరవై ఆరు జనవరి నాడు భారతదేశంలో రాజ్యాంగం అమల్లోకి రావడం వల్ల భారతదేశ ప్రజలకు సంబంధించినటువంటి నరబలుల నివారణ చట్టం, అట్లాగే అస్పృశ్యత నివారణ చట్టం, అట్లాగే minor marriage child marriages act, అట్లాగే రిమ్యారేజెస్ యాక్ట్ ఈ ప్రజల యొక్క ఆకాంక్షల మేరకు రావడం అనేది జరిగింది మిత్రులారా. ముఖ్యంగా నేను ఏమంటున్నా అంటే, ఆర్టికల్ పద్నాలుగు ఏదైతే ఉందో చట్టం ముందు అందరూ సమానమే అనే విషయం ఈ రాజ్యాంగం ఉండడం వల్ల మాత్రమే సాధ్యమైంది. ఇవాళ ఆర్టికల్ పంతొమ్మిది చూసుకున్నట్టయితే ఎవరైనా సరే ఏ పనైనా చెయ్యొచ్చు అనేది లేకపోయి ఉంటే పద్మశాలి అయినటువంటి నేను ఇవాళ చదువుకొని ఒక అడ్వకేట్ అయ్యే పరిస్థితి ఉండకపోతుండే మిత్రులారా. ఒకవేళ ఈ రాజ్యాంగమే అమల్లోకి లేనట్టయితే ఖచ్చితంగా నేను నేత పని చేయాల్సినటువంటి పరిస్థితులే ఉంటుండే. ఒక చాకలైనా చాకలి పని మాత్రమే చేయాల్సినటువంటి పని పరిస్థితి ఉంటుండే. ఒక ముదిరాజు అయినా ఫారెస్ట్కి పోయి అక్కడ ఉన్నటువంటి వస్తువులు లేదా ఏవైతే దొరుకుతాయో పండ్లు దొరుకుతాయో అవి తీసుకొచ్చి అమ్మేటువంటి పరిస్థితి ఉంటుండే మిత్రులారా. కానీ ఈ రాజ్యాంగం అమల్లోకి రావడం వల్ల ఎవరైనా ఏ వృత్తి అయినా చేసుకోవచ్చు అనడం వల్లనే ఇవాళ నేను అడ్వకేట్ కాగలిగిన ఇవాళ సమాజంలో ఉన్నటువంటి మార్పులు స్పష్టంగా కనిపిస్తున్నాయి మిత్రులారా. అట్లాగే ఆర్టికల్ పంతొమ్మిది చూసినట్టయితే ఖచ్చితంగా ఎక్కడైనా నివసించవచ్చు అనేది ఉంది కాబట్టే ఇవాళ వేరే ప్రాంతం నుంచి వచ్చైనా సరే వాళ్ళకు నివాసయోగ్యమైనటువంటి ప్రాంతంలో, ఇష్టమైనటువంటి ప్రాంతంలో నివసించడానికి అవకాశం కల్పించినటువంటి ఆర్టికల్ పంతొమ్మిది స్పష్టమైనటువంటి అవగాహనతో ఇవాళ మనం కలిగి ఉండాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. ముఖ్యంగా భారతదేశ రాజ్యాంగంలో ఆర్టికల్ ట్వంటీ వన్ ఏదైతే ఉందో నివసించే ప్రాణంతోని, అంటే రైట్ టు లైఫ్, నివసించే హక్కు ఏదైతుందో ఆర్టికల్ ట్వంటీ అనేది స్పష్టంగా కనిపిస్తుంది. భారతదేశ రాజ్యాంగం అంటేనే సమానత్వం కోరుకునేటువంటి రాజ్యాంగం మిత్రులారా. ఇవాళ కొన్ని శక్తులు ఈ సమానత్వం కాదు అని ఇవాళ బలంగా ముందుకు వస్తున్నాయి. దీన్ని ఖచ్చితంగా మనం అడ్డుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా నేనేమంటున్నా అంటే ప్రతి వ్యక్తి కూడా ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఒక వంద నలభై ఐదు కోట్ల ప్రజలు ఖచ్చితంగా హిందూ అయిన హిందూ భగవద్గీత చదివినా, అట్లాగే ముస్లిం ఖురాన్ చదివినా, అట్లాగే క్రిస్టియన్ బైబిల్ చదివినా ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఒక వంద నలభై ఐదు కోట్ల ప్రజలు ఖచ్చితంగా భారతదేశ రాజ్యాంగాన్ని చదవాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. ఖచ్చితంగా చదువుతారని ఆశిస్తూ జై భీమ్.